టెస్ట్ సిరీస్లో ఎదురైన ఓటమి తర్వాత TeamIndia వన్డే సిరీస్లో రివెంజ్ తీసుకోవాలని చూస్తుంది. ఈ సిరీస్ కు సీనియర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టీంలోకి రావడం బిగ్ బూస్ట్ అని చెప్పొచ్చు. గాయం కారణంగా రెగ్యులర్ కెప్టెన్ శుభ్మన్ గిల్ దూరం కావడంతో KL_Rahul కెప్టెన్సీ చేయబోతున్నారు. ఈ మ్యాచ్ రేపు అనగా నవంబర్ 30th afternoon 1:30కి మ్యాచ్ జరగబోయేది మన ధోని అడ్డా రాంచీలో. రాంచీలో మ్యాచ్ అంటే మన TeamIndia ధోని కలవకుండా ఉంటాడా? టీం మొత్తాన్ని ఇంటికి పిలిచి పార్టీ ఇచ్చాడు. పార్టీ అయ్యాక కోహ్లీని అయితే తనే కారులో తీసుకెళ్లి మరీ హోటల్లో డ్రాప్ చేసి వచ్చాడు. ఎంతైనా వీళ్ళ బాండింగ్ సూపర్ కదా. ఇప్పుడు ఇండియా టీం న్యూస్ చూస్తే శుభ్మన్ గిల్ లేకపోవడంతో రోహిత్ శర్మతో కలిసి యశస్వి జైస్వాల్ లేదా రుతురాజ్ గైక్వాడ్ లో ఎవరు ఓపెనింగ్ చేస్తారనేది ఆసక్తికరంగా ఉంది. మోస్ట్లీ జైస్వాల్ నే ఉండొచ్చు. ఇది జైస్వాల్ కు మంచి ఆపర్చునిటీ. ఐపీఎల్ లో సూపర్ గా పెర్ఫామ్ చేసిన ఇంటర్నేషనల్ ఓడిఐలో, టీ20లో కానీ ప్లేస్ దొరకట్లేదు. ఇప్పుడు వచ్చిన ఛాన్స్ తో అట్లీస్ట్ 2 మ్యాచెస్ లో బాగా ఆడితే ఫ్యూచర్ లో ఓపెనింగ్ ప్లేస్ దక్కే ఛాన్స్ ఉంది. నెంబర్ 3లో విరాట్ కోహ్లీ, నెంబర్ 4 లో KL_Rahul. శ్రేయస్ అయ్యర్ లేకపోవడంతో తిలక్ వర్మ కానీ రిషబ్ పంత్ కానీ నెంబర్ 4 లో ఆడొచ్చు అని అనుకుంటున్నారు. ఇంకొంతమంది ఏమో వీళ్ళిద్దరికి ప్లేస్ దొరకదు, రుతురాజ్ కి 4th place లో ఇస్తారు అంటున్నారు. చూడాలి ఎవరు ఆడిస్తారు. నెక్స్ట్ రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్తో కూడిన స్పిన్ త్రయం ఈ పిచ్ పై కీలకంగానుంది. పేసర్లుగా అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలు బరిలో దిగొచ్చు. విరాట్ కోహ్లీ ఈ గ్రౌండ్ లో 4 ఇన్నింగ్స్ లో 192 యావరేజ్ తో 384 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు కూడా ఉన్నాయి. విరాట్ కోహ్లీ రికార్డ్ సూపర్ గా ఉంది గ్రౌండ్ లో. నెక్స్ట్ సౌత్ ఆఫ్రికా టీం ఎలా ఉందో చూద్దాం. టెస్ట్ సిరీస్ గెలిచి మంచి ఆత్మవిశ్వాసంతో ఉన్న ప్రోటీస్ జట్టు వన్డేలో కూడా తమ దూకుడు కొనసాగించాలని చూస్తుంది. Key players Temba Bavuma, Quinton de Kock, Adrian Markram, Matthew Breetzke, Dewald Brevis. వారి టాప్ ఆర్డర్ ఎప్పుడు ప్రమాదకరంగా ఉంటుంది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే Marco Jansen, Lungi Ngidi, Keshav Maharaj bowling కూడా పటిష్టంగానే ఉంది. ఇక పిచ్ విషయానికి వస్తే స్టార్టింగ్ లో పేసర్లకు అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత పిచ్ నెమ్మదిస్తుంది. దీంతో స్పిన్నర్ల పాత్ర చాలా కీలకంగా అవుతుంది. ఇండియా రాంచీలో 5 మ్యాచ్లు ఆడి 3 విన్ అయింది, 2 ఓడిపోయింది. ఈ గ్రౌండ్ లో యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ 284. 2 సార్లు మొదట బ్యాటింగ్ చేసిన జట్టు, 3 సార్లు చేజింగ్ చేసిన జట్టు గెలిచింది. ఓవరాల్ గా టెస్ట్ సిరీస్ లో ఓడిన వన్డే ఫార్మాట్ లో భారత్ స్ట్రాంగ్ గా ఉంది. సీనియర్ల రాకతో TeamIndia తిరిగి ట్రాక్ లోకి రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. నవంబర్ 30 రాంచీలో జరగబోయే ఈ పోరు కోసం అందరూ ఆసక్తికరంగా చూస్తున్నారు. That's all for today. Thank you for watching.